హాయ్ joy, ఎటు పోతున్నావు? అంగన్వాడికా? ఎట్లా పోతావు? నడుచుకుంటూ పోతావా? నడుచుకుంటే కోతొస్తుందా? ఎట్లా పోతావు మరి? బండి మీద ఎవరు తీసుకెళ్తారు? ఏడు మీ డాడీ? అక్కడ. Okay, bye bye. Water bottle ఇది లోపల ఉందా? తీసుకెళ్ళి మరి. బాయ్.
సో వెళ్ళడం అయితే వెళ్ళాడు. టూ అవర్స్కి వెళ్ళాను అనమాట. టెన్కి వెళ్ళా, టూ అయింది. ఆయమ్మ దగ్గర కూర్చొని మాట్లాడితే ఫస్టే కదా బాగానే ఉన్నాడనమాట. పోదామంటున్నాడు ఇక. అలాగా వాడి డే వన్ అంగన్వాడీ కంప్లీట్ అయిపోయిందండి.
Hi Joy, hi Joy, bye.
Next day two day two కూడా మంచిగానే వెళ్ళాడు. ఇది వచ్చేసి డే త్రీ.
ఈ ఖర్చు వద్దా? వేరే ఖర్చు కావాలా? ఎక్కడ పెట్టినా మరి వేరే ఖర్చు. వర్షం వస్తుంది, ఎట్లా పోతుంది? నడుచుకుంటూ పోరాదు? నడుచుకుంటూ పోతే కోతొస్తుందా? మరి ఎట్లా పోతావు? ఇక మరి బాటిల్ తీసుకుపో. బాయ్
అలాగా త్రీ డేస్ కంటిన్యూషన్గా వాడు అంగన్వాడీ స్కూల్ కన్ అయిపోయింది.
బాయ్.